నందిగామ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణ కార్యక్రమానికి ఆదివారం షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరై స్థానిక నాయకులతో కలిసి భూమి పూజ చేశారు. అలాగే నందిగామ నుంచి కొత్తూరు మండల కేంద్రం విజయలక్ష్మి వరకు బటర్ఫ్లై లైట్ల ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం కోసం ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్, మండల అధ్యక్షులు జంగ నరసింహ, ఎంపీటీసీలు కొమ్ము కృష్ణ చంద్రపాల్ రెడ్డి, కుమారస్వామి గౌడ్, గ్రామ అధ్యక్షులు పిట్టల రాములు, నాయకులు శ్రీకాంత్ గౌడ్, శ్రీశైలం, చించేటి కృష్ణ, ఆవుల శివశంకర్, శ్రీశైలం నాయక్, కుందారం వెంకటరెడ్డి, అంజి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యాబాయ్
ఎంట పోతే అందరూ వస్తారు తమ్మి.
మేమెంట పోదాం, ఆయన ముందరకు వస్తాం.
మీరు అక్కడ
ఎవడని కొడితే
అయిపోయిందా? కొబ్బరికాయ అయిపోయినా?
మా డాడీ అనిపించాలి, మరి ముందు ఎవడో అనిపించాలి ఒప్పుకున్నాడు.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ముఖ్య కారణం పాత NS7కు HMDA నిధుల నుంచి 5 కోట్ల రూపాయలు సెంట్రల్ లైటింగ్ నుంచి మంజూరు చేయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పని ప్రారంభించడానికి ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అదేవిధంగా నందిగామ జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా గ్రామ పెద్దల విజ్ఞప్తి మేరకు, అక్కడ ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి మేరకు, హెడ్ మాస్టర్ విద్యార్థుల విజ్ఞప్తి మేరకు 2 కోట్ల రూపాయలతోని 10 రూములు కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. గత 15 రోజుల కిందట చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ అధికారులను, కాంట్రాక్టర్లు తీసుకొచ్చి ఈ యొక్క పనులను శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సౌలభ్యం కొరకు ఈ అభివృద్ధి కార్యక్రమం దినదినం రోజు కూడా ఈ అభివృద్ధి ప్రగతిపథంలో నడచడానికి ప్రతి ఒక్కరు సహకరిస్తున్నందుకు అన్ని పార్టీల వారికి, అందరి నాయకులు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు మరొకసారి. ఇంత.